నేను ఇప్పుడు ఒక మాట చెప్తా, నేను ఎవరైనా ఒక వ్యక్తిగా విమర్శిస్తే ఆ విమర్శించిన వ్యక్తికి ఒక స్థాయి ఉంటేనే ఆ విమర్శ నువ్వు తీసుకో, లేకపోతే నువ్వు తీసుకో, ఎందుకంటే నీ స్థాయి పడిపోతుంది. రోడ్డు మీద మనం పోతాము, రాత్రి కూడా చెప్పే మాట, మనం వెళ్తా ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటే ఏం చేద్దాం? కొద్దిమందికి ఒక అలవాటు ఉంది, కుక్కలు అరిచినాయి కదా అని చెప్పి ఒక బుట్ట కొనుక్కుంటారు, బయటికి వెళ్ళి రాళ్ళు కొనుక్కుంటారు, గంప తెచ్చుకొని బుట్ట తెచ్చుకొని పక్కన పెట్టుకుని కూర్చొని అది వచ్చే పోయేదాకా అది ఎప్పుడు వస్తా కూర్చొని రాళ్ళు వేద్దాం రెడీగా ఉంటారు. అయితే అంట నీ ప్రయాణం ఏమైంది? ప్రయాణము నిన్ను విమర్శించే వాళ్ళు సమాధానం చెప్తా కూర్చుంటే నీ పరిచయం ఆగిపోతుంది, నీ పని ఆగిపోతుంది, నీ జీవితం ఆగిపోతుంది, ఉద్యోగం ఆగిపోతుంది, కుటుంబం ఆగిపోతుంది, నీ ప్రార్థన ఆగిపోతుంది, నీ విశ్వాసం ఆగిపోతుంది, నువ్వు పోవాల్సిన పరలోకం కూడా మిస్ అవుతావు. అయితే ఒకటే మాట, వాటిని పక్కన పెట్టు. ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది కదా అక్కడే కూర్చోాలా, యెరికో గోడలు అడ్డు వచ్చింది కదా అక్కడే కూర్చోాలా. ప్రయాణం ముందుకే. ఎందుకంటే నువ్వు వెలుగై ఉన్నావు, నువ్వు వెలగవలసి ఉన్నావు, నీ కుటుంబంలో నువ్వు వెలిగిన వెలుగు అనేక మందికి వెలిగింపవలసి ఉన్నది. కాబట్టి నీ వెలుగుని నువ్వు దాచిపెట్టద్దు. బైబిల్ ఒక మాట చెప్పింది, ఎప్పుడన్నా ఒక దీపం కొవ్వొత్తి వెలిగించిన తర్వాత దాన్ని మంచం కింద పెడతామా అని. ఎక్కడ పెట్టాలా? బైబిల్ చెప్పింది ఎక్కడ పెట్టాలా? కొండ మీద. మీరు ఆల్రెడీ కొండ మీద ఉన్నారు. ఇప్పుడు నేనంటున్నా, కొండ మీద ఒక కొవ్వొత్తి లేదు గంటకోటి ఆరిపోవటానికి. ఈరోజు మీరందరు కానీ కలిసి ఉంటే, మళ్ళా చెప్తున్నా, మీరందరూ కానీ కలిసి ఒక్క మాట మీద ఉంటే అనేక మందిని సంపాదించగలరు, అనేక మంది సంపాదించగలరు.